ఈ రోజు ఒకసారి గమనించినట్టయితే ఆయన అంటరానితరం మీద ఆధిపత్య భావజాలం మీద ఓ తిరుగుబాటుగా ఆయనను ఎప్పుడు చూసినా కూడా ఆయన విగ్రహాన్ని ఎప్పుడు జ్ఞాపకం చేసుకున్నా కూడా మనకు కనిపిస్తూనే ఉంటాడు ఈరోజు ఆయన సమసమాజ భావాలకు నిలవెత్తి రూపంగా కూడా ఎప్పుడూ కూడా మనందరికీ కూడా ఆయన గురించి ఆలోచన చేసినప్పుడల్లా కూడా మనందరికీ కూడా కనిపిస్తూనే ఉంటాడు ఆయన రాజ్యాంగ హక్కుల ద్వారా రాజ్యాంగ న్యాయాల ద్వారా నిరంతరం కూడా మనల్ని కాపాడే ఒక మహాశక్తిగా ఆయన మనందరికీ కూడా స్ఫూర్తినిస్తూనే ఉంటాడు తమ గొంతు ఉప్పు లేని దళిత వర్గాలకు అల్పసంఖ్యాకులకు వాయిస్లెస్ పీపుల్కు అంటే తమ గొంతు వినిపించలేని ఆ అట్టడుగు ఉన్న ఆ వర్గాలకు ప్రత్యేక నియోజకవర్గాలను ఏర్పాటు చేయాలని వారికి రిజర్వేషన్లు కల్పించాలని చరిత్ర గరితిని మార్చిన పూనా పూనాపాక్ జరగడానికి కారకులు ఆ అంబేద్కర్ గారు ఈరోజు దళిత జాతి నిలబడింది అన్నా కూడా సంఖ్యాకులు నిలబడగలుగుతా ఉన్నారు అని అన్నా కూడా రిజర్వేషన్లను కనిపించి ఒక్క తాటిపై వాళ్ళ నిలబెట్టే కార్యక్రమం జరిగింది అని అంటే అది ఆ అంబేద్కర్ గారి స్ఫూర్తి అని చెప్పడానికి గర్వపడతా ఉన్నాయి ఈరోజు ఈరోజు ప్రతి వాడలో ఉన్న ఆయన విగ్రహం నిరంతరం కూడా ధైర్యాన్ని ఇస్తుంది శక్తినిస్తుంది అండనిస్తుంది ఒక మహాశక్తిగా తోడుగా నిలబడుకుంది చదువుకునేందుకు వీలు లేదని తరతరాలుగా కూడా అణిచివేసిన వర్గాలలో తాను జన్మించి చదువుకునేందుకు మాకు మాత్రమే హక్కుంది అని చెప్పి అనుకునే వర్గాల కన్నా కూడా వాళ్ళందరికన్నా కూడా ఇంకా గొప్పగా చదువుకున్న ఓ విద్యా విప్లవం అంబేద్కర్ గారు ఆయన బడిలో చదువుకుంటా ఉన్న రోజుల్లో ఆయన దళితుడు కాబట్టి తన తరగతి గదిలో మంచినీరు తాగాలంటే ఆ గదిలో ఉన్న ఆ కుండలో నుంచి గ్లాస్ ముంచుకొని నీరు తాగడానికి వీల్లేదట ఆ బడిలో ప్యూను దళిత విద్యార్థికి నీటిని ఆయన తెచ్చుకున్న గ్లాసులో నుంచి పైనుంచి పోసేవాడట ఒకసారి అంబేద్కర్ గారు ఆయన చెప్పిన మాటలు ఒకసారి వింటే బడికి ఏ రోజైనా కూడా ప్యూన్ రాకపోతే ఆ రోజు నాకు తాగడానికి మంచి నీళ్లు కూడా లేనట్టే అని చెప్పి అనే మాటలు ఒక్కొక్కసారి బాధ కలిగిస్తాయి ఒక్కొక్కసారి జరుగుతూ ఉన్నా ఆ నిజాలను చూసినప్పుడు ఇంకా మనము ఎక్కడ ఉన్నాము అని చెప్పి అనిపించే మాటలివి అలాంటి అంటరానితనాన్ని తాను స్వయంగా అనుభవించి దాని మీద ఒక తిరుగుబాటును ఓ విప్లవాన్ని ఓ స్వాతంత్ర పోరాటాన్ని వీటి అన్నిటినీ కూడా ఉమ్మడిగా చూస్తే ఉమ్మడి చేస్తే पोराटा के रूपमे अंबेकर्